కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో కోనసీమ జిల్లాలో తెల్లవారుజాము నుంచే శివాలయాలు భక్తులతో పోటెత్తాయి. కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ప్రసిద్ధ శైవ క్షేత్రం శ్రీ చెన్న మల్లేశ్వర స్వామి ఆలయం భక్తుల రద్దీతో పోటెత్తింది. శివ పంచాక్షరి మంత్రంతో ఆలయ పరిసర ప్రాంతం మారుమోగింది. కేవలం ప్రదక్షిణ నమస్కారాలకే ప్రసన్నుడయ్యే శివుడిగా పేరుగాంచిన ఇక్కడ చెన్న మల్లేశ్వరుడు బ్రహ్మ సూత్రంతో కూడిన శివలింగంలో దర్శనం ఇవ్వడంతో భక్తులు అశేషంగా తరలివస్తుంటారు. తెల్లవారుజామున 2 గంటల నుంచే ఆ ఆలయంలో అభిషేకాలు ప్రారంభించి 3 గంటల నుంచి భక్తులను సర్వదర్శనాలకు అనుమతించారు. బ్రహ్మశ్రీ బల్లమూడి దివాకర శాస్త్రి బ్రహ్మోత్సవంలో భక్తుల సహకారంతో విశేషంగా చెన్న మల్లేశ్వరునికి 21 రకాల ఫలరసాలు, 2520 లీటర్ల పంచామృతాలతో శ్రీ రుద్రాభిషేకం చేయడంతో శివశివ అంటూ భక్తులు తన్మయత్వం చెందారు.
అంటే ఈ ఎముకలు అంటిపెట్టుకుని ఉంటాయి కాబట్టి ఆయా సందర్భాల్లో ఆయా దేవుని
నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అమలాపురంలో అతి పురాతనమైనటువంటి ద్రుపద మహారాజుచే ప్రతిష్ఠించజేసినటువంటి చంద్రుడిచే అర్చించబడినటువంటి బ్రహ్మసూత్రము ఉన్నటువంటి ఏకైక లింగము మా భ్రమరాంబికా సమేత చెన్నమల్లేశ్వర స్వామి వారు. ఈ చెన్నమల్లేశ్వర స్వామి వారు పూర్వకాలంలో ధర్మరాజు, యమధర్మరాజు ఈ లింగాన్ని వేరే చోటకి ప్రతిష్ఠించడం కోసం అక్కడికి తీసుకువెళుతూ ఉంటే మార్గమధ్యంలో ఈ ప్రదేశం వచ్చేసప్పటికి స్వామివారు బరువెక్కి ఇక్కడ ఉండిపోయారు. అప్పుడు ద్రుపద మహారాజు గారు దీన్ని అర్చన చేసి ప్రతిష్ఠించజేసి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అతి పురాణమైనటువంటిది కోనసీమలో చాలా విశేషమైనటువంటిది బ్రహ్మసూత్రం ఉన్నటువంటి లింగం చెన్నమల్లేశ్వర స్వామి. ఈ చెన్నమల్లేశ్వర స్వామి వారికి ప్రదక్షిణాలు చేస్తే ఏ కామ్యంతో 108 ప్రదక్షిణాలు చేశారో ఆ కామ్యాలన్నీ కూడా వెంటనే తీరుతాయి అని చెప్పేటువంటి ఇక్కడ చాలా నమ్మకం. కాబట్టి ఇక్కడ ప్రదక్షిణాల దేవుడు అని కూడా అంటారు ఈయన్ని. అలాగే కార్తీక మాసంలో త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చిత్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ ఒక్క బిల్వం ఈ శ్లోకం చెప్పి ఈశ్వరం మీద పెట్టినట్లయితే ఈ జన్మలో, వచ్చే జన్మలో, జరిగిన జన్మలో, 3 జన్మల్లో చేసినటువంటి పాపాలు దోషాలు నశిస్తాయని శాస్త్రవిహితం. అలాగే ఇక్కడ కార్తీక మాసం పురస్కరించుకుని ఈరోజు సోమవారం చాలా విశేషం పర్వదినం. ఈరోజు భక్తులతోటి స్వామివారికి 21 ద్రవ్యములు, 21 రకములు ద్రవ్యములతోటి ఒక్కొక్క ద్రవ్యము 120, పాలైతే 120 లీటర్లు, పెరుగైతే 120 లీటర్లు, అలాగే తేనె, నెయ్యి, పంచదార ఇవన్నీ కూడా 120 లీటర్లతోటి స్వామివారికి ప్రప్రథమంగా విశేషమైనటువంటి ద్రవ్యంతో ఈరోజు భక్తులు సంకల్పించున్నారు. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఈ చెన్నమల్లేశ్వర స్వామి వారి ఆలయంలో జరుగుతోంది. 12 మంది ఋత్వికుల చేత శ్రీరుద్రాభిషేకం జరుగుతోంది. ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ఫలితం. పయస సర్వసౌఖ్యానాం, ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే సర్వ సౌఖ్యాలు కలుగుతాయని, పెరుగుతో అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యం కలుగుతుందని, అలాగే ఆవు నెయ్యితో అభిషేకం చేసినట్లయితే జ్ఞానం కలుగుతుందని, అలాగే పట్టు తేనెతో అభిషేకం చేసినట్లయితే మధూనాం మాధుర్యం తథా, మంచి మృదువుగా మాధుర్యంగా మాట్లాడటం.
ఓం నమ శివాయ.
ఈ కార్తీక సోమవారం పుణ్య దినాన్ని ఈ రోజున మన పురాతన చెన్నమల్లేశ్వర స్వామి దేవస్థానంలో మేము పూజ చేయించుకోవడం చాలా సంతోషంగా ఉంది. గత 26 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ జాబ్ వచ్చిన కాడి నుంచి స్వామివారి యొక్క ఆశీస్సులతో నేను ఎత్తుకు ఎదిగాను. మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ ఉన్నత స్థానంలో ఉన్నారంటే స్వామివారి ఆశీస్సులే నేను ప్రగాఢంగా నమ్ముతాను. మరి శ్రీకృష్ణుని చేతులతో ప్రతిష్ఠించి, ద్రుపద మహారాజు ప్రతిష్ఠించి చెన్నమల్లేశ్వరునితో ఆయన సేవలు అందుకున్నారు. అంత పురాతన క్షేత్రమైన ఈ చెన్నమల్లేశ్వర స్వామి గుడిలో పూజ చేస్తే గత జన్మ పాపాలన్నీ పోయి మన పుణ్యగతులు మనకి ప్రాప్తిస్తాయని ప్రగాఢ నమ్మకం. మాది సొంత ఊరు రాక్షరమైనప్పటికీ కూడా అక్కడ కూడా ఈ స్వామివారికి విశేషమైన ప్రతిష్టని చెప్పుకోవడం జరుగుతుంది. అందువల్ల ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నేను ఈ స్వామివారి యొక్క ఆశీస్సుల కోసం సకుటుంబ సమేతంగా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటాను.